ఓకే ఫ్రెండ్స్, ఎవరో కామెంట్స్లో పెట్టారు, వీడియో పూర్తిగా చూసిన వాళ్ళైతే ఆ కామెంట్ పెట్టరు, మధ్య మధ్యలో చూసి స్కిప్ చేసిన వాళ్ళైతే ఆ కామెంట్ పెడతారు. సో ఏంటంటే
ఫస్ట్ మేము చేసే పనులు చెప్తాను చూడండి. ఒకటి పొలం పని చేస్తాము. పొలం పని చేస్తున్నాం లేదా అబద్ధం అనుకుంటారో కనీసం మీరు పొలం మా వీడియోలు చూసి తెలుస్తాయి మా పొలం పని చేస్తున్నామా లేదా అనేది. రెండోది బర్రెలు ఉన్నాయి. బర్రెలు ఉన్నాయి లేదా అని చూస్తారా? అదిగోండి, ఇది మా ఇండ్లే, అవి మా బర్రెలే. మూడోది ఇప్పుడు కొత్త కోళ్ళను కూడా చూసుకుంటున్నాం, అది కూడా మాయే, ఇది కూడా మా ఇండ్లే. ఎక్కువ అయిగోండి కోళ్ళ గూడు, ఇగోండి ఇవి కోళ్ళు, ఇగోండి అక్కడల్లా ఉడుకుతా మిద్దె మీద, అక్కడ అక్కడ ఇదో ఇక్కడ మంచం మీద. ఇది కూడా పని. తర్వాత చోర పొ పొలంలో మందు చల్లుకుంటాము, నీళ్లు చల్లుతాము, ఇవన్నీ మేము చేసే పనులే కదా ఫ్రెండ్స్, ఊరికేం చేయట్లే కదా. మళ్ళీ వీడియోస్ ఆ ముగ్గురు పిల్లలను పెట్టుకొని వీడియోస్ చేసేసరికి మీకు తెలుస్తా, అందులో అందరు జాచలే మా వాళ్ళు, ఒక్కడు కూడా మెత్తగాడు, ఒక్కడు కూడా మంచోడు కాదు.
అందరి వీడియోలలో డిస్టర్బెన్స్ ఉండదు చూడండి, మా వీడియోలలో డిస్టర్బెన్స్ ఉంటుంది. మా పిల్లలు చాలా అల్లరి, వాళ్ళని పెట్టుకొని ఏదైనా ఒక మంచి వీడియో తీయాలన్నా తీయలేము మేము.
అందరు గప్చిప్పు తెచ్చారు, కానీ మేము అల్ల కొల్లంతా తెచ్చాము. ఎందుకంటే మాకు పిల్లలు ఉంటారు, మా పిల్లల్ని ఎవరు చూసుకోరు కూడా. మేము వీడియో తీయాలంటే మా పిల్లలు నడుచుకుంటా అల్లరి చేసుకుంటా అది ఇది చేసుకుంటా వీడియో తీయాలి. ఓ
ఎవరున్నా? ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇది వచ్చేసి ఇదే అనమాట. ఇంకా పిల్లలు పెట్టుకొని మంచి మంచి వీడియోస్ తీయాలంటే తీయలేం కదా. పోనీ వాళ్ళని ఎవరి దగ్గర కన్నా పంపిద్దామంటే పెట్టుకోవడానికి కూడా ఎవరు ఉండరు. ఇళ్ళ కాడికి పోతే పోండి అనేవాళ్ళే కానీ రండి ఉండండి ఆడుకోండి అనేవాళ్ళు అయితే ఉండరు. సో ఏంటంటే కష్టమైన భారమైన ఎలాగోలాగైతే మా పనులు మేము చేసుకుంటా అవి ఇవి చేసేసుకుంటున్నాం అనమాట. సో ఏంటంటే చాలామంది అంటే అంటే కామెంట్లలో కొంతమంది పెట్టారులేండి, ఫ్రీ డబ్బుకు అను అలవాటు పడ్డారని. ఫ్రీ డబ్బు ఎవ్వరు అలవాటు పడరు ఫ్రెండ్స్. మన సిచ్యువేషన్ బాగాలేనప్పుడు, మన టైం బాగాలేనప్పుడు, మనకి ఎక్కడ చేతులు కాలు ఆడనప్పుడు ఒకరి దగ్గర చేయి జాజి అడుగుతున్నామంటే దానికి ఎన్ని వదిలేసి అడిగి ఉండాలా. సో అది అర్థం చేసుకున్న వాళ్ళైతే అట్లాంటి కామెంట్స్ పెట్టరు. వాళ్ళ పరిస్థితి బాగాలేదే కాబట్టి వాళ్ళు అడి అడిగారు. ఒకరి దగ్గర హెల్ప్ అడుగుతున్నారంటే మన సిచ్యువేషన్ బాగాలేదనే కదా మనం అడిగేది. సో ఏంటంటే మేము మా సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి అప్పట్లో ఇల్లు కట్టేటప్పుడు అలా అడిగేసామన్నమాట. సో ఇంకా అదే అనమాట ఫ్రెండ్స్ వచ్చేసి ఇంకా
మామూలే జరుగుతూ ఉంటాయి, జరగకుండా ఉంటాయి.
సో వాళ్ళు కామెంట్ పెట్టినందుకు మాకేం బాధ లేదు, ఎందుకంటే మేము పని చేసుకుంటున్నాము, ఖాళీగా తిరిగి ఇంట్లో అయితే ఉండట్లేదు కదా. ఇంటి దగ్గర ఉన్నప్పుడు పిల్లలను చూసుకుంటాము, ఇంట్లో పనులు చేసుకుంటాము, ఆయన పని ఆయన చేసుకుంటాడు, నా పని నేను చేసుకుంటాను. సో ఏంటంటే ఆ కామెంట్ పెట్టడం నాకేం బాధ లేదు. సో ఏంటంటే ఆ కామెంట్ కామెంట్స్ పెట్టేటప్పుడు కొంచెం చూసుకొని ఆలోచించుకొని పెట్టండి, ఎందుకంటే మీరు పెట్టే కామెంట్ వల్ల ఎదుటి వాళ్ళు ఎంత బాధపడతారో అది బాధపడే వాళ్ళకి తెలుస్తుంది.
రేపటి నుంచి పనికి వెళ్ళాలి ఫ్రెండ్స్, రేపటి నుంచి పనికి వెళ్ళాలి. ఏంటంటే చేలో మన చేలో వచ్చేసి టమాటో తెగులు వచ్చేసింది. ఎందు మైబీ ఏమన్నా మొక్కజొన్న వేసి వేసి ఒక్కసారి కూరగాయ వేసేసరికి ఈ మొక్కజొన్న ఉండేదంతా వైరస్ అంతా దాగు అంటే అదేనాయే తెగులు మొత్తం టమాటాకు వచ్చేసిందేమో అనుకుంటున్నాను అనమాట.
ఈ లేదు సుబ్బు, ఆ పన్నెండు రోజులు తుఫాను దెబ్బతీసింది అంతే,
అది కాకుండా ఎండ ఎక్సల్ రాలేదు. అక్కడ మందుల షాప్లోకి వెళ్తే ఎండ రానందువల్ల కూడా ఇలా అవుతుందన్న అని చెప్పారు. ఇంకా అది పోవట్లేదు, ఎన్ని మందులు కొట్టినా పోవట్లేదు. చెట్టు మొత్తం ఆకులు సహా రాలి వాడిపోతుంది మొత్తం. చెట్లకేమో టమాటా పళ్ళు అయితే కాసినాయి. ఇప్పుడు వచ్చేసి కేజీ యాభై రూపాయలు ఉన్నాయి. కానీ మావి పచ్చిగా ఉన్నాయి ఫ్రెండ్స్, మాగలేదు. ఏంటంటే అవి కొంచెం పాకానికి వస్తే తొందరగా మేము కూడా కేజీ నలభై రూపాయలతో నమ్ముకున్నా మాకు కొంచెం డబ్బులు అయితే వస్తుంది కదా. ఇంకా అవి పాకానికి రాలేదు, పచ్చిగానే ఉన్నాయి.
మచ్చలు వచ్చినాయి పర్లకి.
సో ఇంకా వచ్చితే మాకు, రాకుంటే పోయింది అనుకుంటాం అంతే. ఏ దాంట్లో ఒక్కసారి
ఆశపడి నేను బాగా ఆశపడి నేను హనుమంతుడు అదే హనుమంతుడు అదే అంటున్నాడు, టమాటా పళ్ళ మీద మంచిగా ఆశ పెట్టుకున్నారే అంటున్నాడు.
నువ్వే ఆశపడితేనే జరగదే, నువ్వే అంత ఊరంతా టప్కేసుకొని ఊరంతా చెప్పుకుంది. ఏనా ఫ్రెండ్స్, టమాటా పళ్ళ ఓ ధూమ్ ధామ్ వచ్చే దశ తిరిగిపోతుంది, రాకుంటే ఆడనే ఉంటావని ఊరంతా సాటేసుకున్నాడు ఫ్రెండ్స్. అందుకే ఎవరు బాగా మంచిగా దిష్టిగాలు పెట్టేసినారు.
అవును, వచ్చే ఆనందమే కదా.
ఏదైనా జరగక ముందుకు దండోరు వేసుకోకూడదు, జరిగినాక దండోరు వేసుకోవాలి. ఎన్నిసార్లు చెప్పినా అట్లనే చేస్తారు ఫ్రెండ్స్. రాది అది జరగక ముందుకు అది కాకముందుకే దండోరు వేసుకుంటాడు అంతా.
అవు వేసినాము పండుతేనే అన్నాం కదా, ఏ పండగ కూడా అవుతుంది అన్నామా.
ఇంకా నీకు ఎన్నిసార్లు చెప్పినా మారడు ఫ్రెండ్స్, అంతే ఇంకా మారడు. ఎన్నిసార్లు చెప్పినా అంతే.
పోయి రాఖీ ఇంకా అతనికి ఎవరు లేరు,
ఎవ్వరు లేరు మా అన్నోళ్ళు, ఎవ్వరు లేరు, ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయినారు.
రెడీ వీడిది.
సెల్లుకి ఫోన్ రాదయ్యా.
ఫోన్ రాలేదా?
ఆడు తీసుకొని పో, ఆయన మొత్తం తీసిస్తాడా అని చెప్పినాడు.
ఏది డ్రెస్ చూద్దాం.
అదేనయ్యా వస్తున్నాను పరిస్థితేమో.
సరసదిరా.
అదే
ఏయ్
టమాటా పళ్ళు తెప్పించుకోవాలి, సొంత పంపించుకో, ఎన్ని తెప్పించుకోవాలి.
భయం వస్తుంది అయ్యా. అన్నీ బాగుంటాయా.
సొంత కోవచ్చులే.
నేను ఈ మధ్య తీసుకునే సెల్లు ఇది, ఆ సెల్లు పెద్దగా.
యా ఊరు మీదే?
పోలమ్మ,
ఏ ఊరు తాలూకా?
బండ్లగడ్డమ్మ,
ఇక్కడ ఊరు తాలూకా అంటున్నా.
నరసింహులు లేడా? శీలం నరసింహులు
సిద్ధు పార్వతి సిద్ధ.
ఆహా,
పారుతా నా కూతురే అమ్మ, మా అన్న బిడ్డ.
వాళ్ళు ఆయన మాకు చిన్న అవుతారులే.
వాళ్ళ అన్ని సెల్లు ఫోన్ రావడం, ఫోన్ పడవలే.
ఫోన్ రావడంలే, ఫోన్ పోవడం లేదా?
లెక్కేముందే మళ్ళీ చీలమల్లి గిలమల్లి అన్నీ వస్తున్నాయి. ఫోన్ అయితే పడవలే, ఏం పడింది ఏమో దాంట్లో.
చేద్దాం చేద్దాం.
అదే ఆడిపోయిన వెంకటమ్మ కాడికి ఆడికి పోయిన తీసిస్తారు వాళ్ళు అంటే వచ్చిన చిన్న పెద్ద వాడి బటన్ సెల్లులు అయితే ఎట్లా కూడా చూసుకుంటాను.
ఆఫ్ చెయ్య స్వామి.
ఈ ఈ టచ్లు కదా ఇయ్య.
ఎంత పడింది అది చెల్లు?
పదహారు వేలమ్మా.
ఏం కంపెనీ? ఎంఐ.
ఎంఐ
రాడా
అలాగడ్డ ఏడా
నాన్న మిద్దెపై పంపిస్తావా?
ఏం చేస్తావు?
ఏంటికి
మిద్దె పైకి పోయి గమ్మ పోయి బొమ్మ చూసుకోపో. పిల్లలు లోపల ఇక్కడ వినపడదు మాట్లాడతా టవర్లేకో వచ్చలే పోయితలే ఇంకా ఫోను.
చేసేదిలే, ఫోన్ వస్తుంది అయ్యా.
చే
దారుతుంది తిరుక్కోకుండా ఇంకా
పని పాటలేనట్టుందే,
ఏమే
మిశ్రకాలు పడింది. ముందు నీకు పని పట్టలేదా, వాళ్ళకి పని పట్టలేదా?
నేనే చేసేది.
అదే
మరి ఖాళీగా ఉండదు కదా, నేను చేయాలి చేసిన.
బొట్టులే పౌడర్లే
ఓకే ఫ్రెండ్స్, అందరికైతే గుడ్ ఈవినింగ్ అనమాట.
అన్ని కోలార్పులు తప్ప ఏమి వినపడవు ఫ్రెండ్స్ వీడియోలో.
పిల్లలు నన్ను కప్పెడుతున్నారా కప్పెడుతున్నారా అంటున్నాయి కోళ్ళు, కోడి పిల్లలు. సో ఈ కోళ్ళని వచ్చేసి మనయే అనమాట.
ఇక్కడ చూడండి, ఇగోండి ఆ పుంజు మంది కాదండి, ఈ పుంజు మంది, ఈ కోళ్ళ మంటే, ఈ కోళ్ళ మంటే, ఈ కోడి మందే. ఇగో ఆకు అక్కడ వెళ్తున్నా ఏమంటే
వాళ్ళు చూడు అన్నం తిని ఆడబెట్టారు ప్లేట్, వరుణగాడు నందుగాడు. సో ఏంటంటే ఫ్రెండ్స్, నేను చెప్పినా కదా మొన్న నెయ్యి ఆర్డర్ వచ్చిందని. వాళ్ళు ఏంటంటే డైలీ తిరుగుతూ ఉండరు నెయ్యి కోసము. అందుకే ఇంతవరకు తీసిన ఇంతవరకు తీసి ఏంటది మీగడనా వెన్ననా మీగడ ఇన్ని రోజులు తీసి పెట్టినది మొత్తం ఈరోజు తీసేస్తాను అనమాట.
మీ కాడ
రేపటి నుంచి పనికి వెళ్ళాలి ఫ్రెండ్స్, కరువు పనికి వెళ్ళాలి. అది ఇటు ఒత్తితే ఇటు ఒత్తుతాం చూడు ముద్ద అవుతుంది, అక్కడ తెచ్చుకోవాలా. ఒత్తితే అది గిర్రని తిరుగుతుంది ఇంకా.
ఏ అన్ని చేతులు నచ్చున్నాయా?
అంటే ఇప్పుడు ఇది పూసుకుంటాం మళ్ళీ నూనె నూనె కాదు,
మామూలే ఇంకా కడిగినాం కదా, అయితంటుంది చేస్తుండాల.
ఇదంతా వెన్నే ఫ్రెండ్స్. దగ్గర రాయే స్వామి,
చిలికేటప్పుడు దగ్గరకు వచ్చా.
ఇదంతా నేను చిలికినేదే మొత్తం వెన్న. ఇదంతా ఇదంతా చూడ్డానికి ఇక్కడ దండి కనపడుతుంది కానీ ఇదంతా ఎట్ట ముద్ద చేయాలబ్బా. ఎవరైనా ఐడియా వస్తే చెప్పండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ప్రతిసారి నెయ్యి చేస్తూనే ఉంటా. కొంచెం సింపుల్ మెథడ్లు ఉంటే చెప్పండి. వా కోళ్ళ బాగా తట్టుకోలేకుండానే.
నేనైతే ఇట్లనే చేస్తా, ఎట్లా చేయాలో తెలియక ఇట్లనే చేస్తా. ఇట్లా చేసి మొత్తం ఇంకా ఇదంతా తీసి ఒక ముద్దలాగా చేసి వీటిని వాటర్లో, మంచి వాటర్లో కడిగేస్తాను అనమాట. కడిగిన తర్వాత ఇంకా నెయ్యి చేస్తా. ఒక్కొక్క వీడియోలో చూసినా కానీ ఆ ఎక్క ఎందుకు కొట్టేలకల్లా మొత్తం గడ్డలు గడ్డలు వచ్చేసింది బయటికి. ఇది రాకుంది అట్ట.
చూడండి, చిన్నగా చిన్నగా చుక్క చుక్క నీళ్ళు తీసేసి లాస్ట్కి అట్ట తీసుకోవాల.
ఒక్కొక్కసారి భలే యాసిడ్కి వస్తుంటుంది ఫ్రెండ్స్. ఇంకా చేయలేకనే నేను ఇంకా సైలెంట్గా ఉన్న వాళ్ళేమో నెయ్యి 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 అని చంపుతున్నారు.
డబ్బులు వచ్చేది తీసుకో.
అందుకే చేసుకుంటుండేది ఓపిక లేకుండా కూడా. డబ్బులు వస్తే ఏదో ఒక దానికి ఉపయోగపడింది.
అట్ట తీసేసరికి తెల్లారుతుందంట ఫ్రెండ్స్.
కానీ నెయ్యి ఉంటుంది చూడండి, చాలా టేస్ట్ ఉంటుంది. కొంచెం వాటర్ ఎక్కువ పోసినట్టుండలే. ఇట్లనే వేస్తే ఇది నీళ్ళల్లో విరి విడివిడిగా నీళ్ళల్లో కలిసిపోతుంది. అట్లా ముద్ద చేసి నీళ్ళలో వేస్తే ముద్ద ముద్ద అట్లాగే ఉండిపోతుంది మనకు. మళ్ళా
ఆ నీళ్ళు ఉన్నాయంటే నెయ్యి కూడా వాసన గబ్బు కొడుతుంది.
అది నీళ్ళలో వేస్తే పోతుందిలే, అయ్యే నీళ్ళు అతుక్కోవు దీనికి.
వచ్చావు బిడ్డ, పోయి కడుగు పో. బూ పెట్టాలే, బూ పెట్టాలనా? పో పో కడుక్కో పో. బో కావాలనా? పలకదు.
అన్నం పెట్టాలా? ఎంత పెట్టాలా? మూతి దొర పెడుతుంది.